హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఇవాళ టమాటో రైస్ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా టమాటోస్, ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, కారం, ఉప్పు, ధనియా పౌడర్, ఒక చిన్న నిమ్మకాయ, దాన్ని ఇలా రసం తీసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 3 to 4 tablespoon of oil వేసుకోవాలి. అది హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలండి. కరివేపాకు, ఆనియన్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి మొత్తం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఫ్లేవర్ బాగా యాడ్ అవుతుంది ముందుగానే వేస్తే. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ ఇవి ఒక హాఫ్ కేజీ వరకు ఉంటాయండి. హాఫ్ కేజీ వరకు తీసుకోవాలి ఒక 2 గ్లాసెస్ ఆఫ్ రైస్కి. చూస్తున్నారు కదా, ఇవి ఇలా మగ్గిన తర్వాత దీంట్లో కొద్దిగా సాల్ట్, కారం, మీకు సరిపడినంత వేసుకోవచ్చండి. కొందరు స్పైసీగా తింటారు, కొందరు తక్కువగా తింటారు కాబట్టి. దీంట్లో ఇంకా సాస్లు అవి యాడ్ చేసుకునే వాళ్ళని ఇష్టం ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ధనియా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. అలాగే కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోవాలండి. మనం రైస్ ముందుగా వండి పెట్టుకున్నాం కదా, అది మొత్తం చల్లారిపోవాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. ఇలా మొత్తం మిక్స్ చేసి పెట్టుకోవాలి. అంతే, టమాటో రైస్ రెడీ.